Friends, welcome to Mee Revathi అండి. ఈరోజు మనము ఉసిరికాయలతో ఆవకాయ తయారు చేసుకుంటున్నామండి. అయితే చాలామంది తెలిసే ఉండొచ్చు, కానీ తెలియలేని వాళ్ళు చేసుకుంటారు. చాలా ఈజీ ప్రాసెస్ అని చేసి చూపిస్తానండి. ఈ నెలలో మన కార్తీక మాసాలు అవైలబుల్గా కూడా దొరుకుతాయండి. అయితే పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. అవి బాగా కడిగి ఆరబెట్టాక అప్పుడు ఈ పచ్చడి తయారు చేయాలండి. ఇలాగ గంట్లు పెట్టుకుంటే కనుక పచ్చడి లోపలికల్లా బాగా ఊరుతుందనేసి మనం కళాయి పెట్టుకున్నామండి. స్టవ్ మీద గ్లాసు ఆయిల్ వేసుకున్నామండి. హీట్ ఎక్కాక ఈ కాయలు అందులో యాడ్ చేసి అవి ఫ్రై చేయాలండి. కలర్ మారే వరకు కూడా చూసారా, ఇగో ఈ కలర్ వచ్చేటట్టుగా మనము ఫ్రై చేసి తీసుకుంటామండి. మళ్ళీ గిన్నెలోని ఒక డెబ్బై గ్రాములు ఆవగుండ, అరవై గ్రాములు కారం గుండ, అర స్పూను పసుపు వేసుకుని ఈ ఫ్రై చేసిన కాయలు ఉన్నాయి కదండి, అందులో కలిపేసుకోవడం అనమాట. దానికి నూట యాభై గ్రాములు ఆయిల్ వేసుకున్నామండి. యాభై గ్రాములు సాల్ట్ అండి. అంతేనండి. ఈ క్వాంటిటీలో మనం తయారు చేసుకుని పావు కిలోకండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అయితే ఈ పచ్చడి ఏంటంటే మనకి మూడు రోజులు ఊరిపోతే సరిపోతుందండి. మనం అలా సర్వ్ చేసుకోవడం అనే టిఫిన్స్లోకి, రైస్లోకి. అయితే ఈ పచ్చడి మనకి అనకాపల్లి సోనీ గారు తయారు చేసి చూపించమన్నారండి. ఆవిడ కోరిక మేరకు నేను తయారు చేసి మీ అందరి ముందు పెడుతున్నానండి. చూసిన వారందరూ like and share and subscribe అండి. మన వారందరికీ నమస్తే అండి.